చర్యలు తీసుకుంటాము, తీసుకోబడతాయి అని బోర్డులో తీర్మానం చేయటం జరిగింది. ఇకపోతే నిత్య అన్నప్రసాదం, మీలో చాలామంది వెళ్ళుంటారు తిరుమలకి. అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. రుచికరమైన భోజనం, ఆ భోజనంలో ఒక ఎక్స్ట్రా పదార్థం పెట్టడం, సుమారు ఒకటిన్నర లక్షల నుంచి రెండు లక్షల దాకా ప్రతిరోజు ఈ అన్నప్రసాదాలు భక్తులు స్వీకరిస్తున్నారు. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని పదార్థాలు, నాణ్యమైన పదార్థాలు కొనటం జరుగుతూ ఉంది. కాబట్టి దానివల్ల ఆ అన్నప్రసాదంలో చాలా మార్పులు వచ్చాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు లడ్డూ చూసినట్టయితే అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. నూటికి నూరు శాతం ప్రసాదాలు బాగున్నాయి, లడ్డూలు బాగున్నాయి, పది రోజులైనా నిల్వ ఉంటా ఉంది అని చెప్పేసి మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్. సో ఈ విధంగా లడ్డూ ప్రసాదాలు అయితే, అన్న ప్రసాదాలు అయితే ఏదైనా కానీ క్వాలిటీ బాగా పెంచి తిరుమల యొక్క ఆ దేవదేవుడి పవిత్రతను పెంచాలనే ఉద్దేశంతో మా నూతనంగా ఏర్పడినటువంటి బోర్డులో నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇకపోతే తిరుపతి చాలా ఉన్నాయి అని కొన్ని మీకు చెప్తాను, కావాలంటే నోట్స్ ఇస్తాను నేను మళ్ళీ. తిరుపతి స్థానికులకి నెలకి ఒకసారి, అంటే మొదటి మంగళవారం ఒక మూడు వేల మందికి స్థానికులకి దర్శనం కల్పించే ఏర్పాట్లు చేశాం. దానివల్ల స్థానికుల్లో ఉన్నటువంటి వ్యతిరేకత పూర్తిగా తగ్గిపోయి మమ్మల్ని గుర్తించారు తిరుపతి ప్రజలకి అనేటువంటి సంతోషాన్ని వాళ్ళు కూడా వ్యక్తపరిచారు. అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి టూరిజం వాళ్ళకి నాలుగు వేలు ఐదు వేలు టికెట్లు ప్రతిరోజు ఇచ్చేవాళ్ళు. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా చెప్పాం మేము. అవన్నీ కూడా బ్లాక్ మార్కెటింగ్ అవుతున్నాయి. సామాన్య భక్తులకి దర్శనం దొరకట్లేదని దాన్ని రద్దు చేయాలని రద్దు చేసి సామాన్య భక్తులకి వాటిని కేటాయించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా తిరుపతిలో ఉన్నటువంటి రండి మేడం.